మాఘపురాణం పదహారవ అధ్యాయం. విముక్తి పొందిన ఆడకుక్క. ఓ దిలీప మహారాజా, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన సుమంత్రుని కథ విన్నావు కదా. పార్వతీదేవి కోరికపై పరమేశ్వరుడు చెప్పిన మరొక గాథను కూడా వివరించెదను, వినుము. మాఘమాసములో నదీ స్నానము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసమందు ముప్పై రోజులు విడువక నదీ స్నానము చేసిన వారు గొప్ప ఐశ్వర్యవంతులు కాగలరు. మాఘమాసమందలి నదీ స్నానము ప్రారంభించిన తరువాత వారు పడుతున్న కష్టములన్నీయు క్రమేపీ అంతరించిపోవును. మాఘశుద్ధ చవితినాడు భక్తి శ్రద్ధలతో మాఘమాస నదీ స్నానము చేసిన వారు వారి వారి నిర్మల హృదయత్వాన్ననుసరించి శ్రీహరి కృపకు పాత్రులవగలరు. ఇక్కడ భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, ఏకాగ్రతలు ప్రధానమైనవి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరించగా, పార్వతీదేవి మరల, నాథా, లక్ష్మీనారాయణులను ఈ వ్రతము ద్వారా ఆరాధించిన ఎడల వారి యొక్క కోరికలీడేరునని చెప్పితిరిగదా. మరి ఆ మాఘమాస వ్రత విధానం, ఆ లక్ష్మీనారాయణులను ఎట్లు పూజించవలెనో కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అంది. అంట పరమేశ్వరుడు పార్వతీతో ఇట్లు చెప్పసాగాడు. దేవి, మాఘమాసమందలి శుద్ధ చవితినాడు ఉదయాన్నే కాలకృత్యములు తీర్చుకొని నదీ స్నానము చేసి శుచిగా పవిత్రుడవు గావాలి. పిమ్మట నదీ తీరమందుగాని గృహమందుగాని మంటపమును నిర్మించాలి. ఆ మంటపమును సర్వాంగ సుందరంగా రంగురంగుల ముగ్గులతో అలంకరించాలి. మండపము మధ్యలో అష్టదళ పద్మ ముగ్గును వేయాలి. లక్ష్మీనారాయణుల విగ్రహాలను ఆ మండపము మధ్యలో ఉంచి పలు రకాల ఫలపుష్పాదులతో అలంకరించాలి. ఆ విగ్రహాలకు గంధము పూసి పసుపు, కుంకుమ, అక్షతలతోనూ కర్పూరము, అగరవత్తులు మున్నగు పూజా ద్రవ్యములతోనూ పూజించి ధూపదీప నైవేద్యాలను ఇవ్వాలి. పిమ్మట రాగి చెంబునొకదానిని తీసుకుని అందు స్వచ్ఛమైన నదీ నీటిని పోసి మామిడి చిగుళ్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి దానికి ఒక వస్త్రము కప్పాలి. లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించాలి. మండపం మధ్యలో శాలగ్రామము నుంచి పూజించి ధూపదీప నైవేద్యాదులను సమర్పించాలి.
తదనంతరము రాగి పాత్రలోని నీటితో అర్ఘ్యప్రదానము చేయాలి. పిమ్మట శ్రీమన్నారాయణుని మదిలో ధ్యానించి సూర్యునికి నమస్కరించాలి. ఈ మాఘమాస వ్రతమునాచరించువారు వారి తల్లిదండ్రులను, బంధుమిత్రాదులను, శ్రేయోభిలాషులను, గురువులను, పెద్దలను ఆహ్వానించి వారి సమక్షమందు నిర్వహించినచో అధిక సత్ఫలితములను పొందగలరు. వారి శుభాశీస్సులతో మరింత ఉన్నత స్థితిని పొందగలరు. ఒక సద్బ్రాహ్మణునికి బియ్యము, బెల్లము, పప్పు, ఉప్పులు, కూరగాయలు, పండ్లు ఉంచి స్వయం పాకాన్ని ఇవ్వాలి. నూతన వస్త్రములను దానమియ్యవలెను. పిమ్మట మాఘపురాణమును స్వయంగా పఠించాలి లేక వినవలెను. పఠించినప్పుడు గాని వినునప్పుడు గాని అక్షంతలను చేతిలో ఉంచుకొనవలెను. పురాణ శ్రవణానంతరం ఆ లక్ష్మీనారాయణులను ధ్యానించి కొన్ని అక్షింతలను విగ్రహంపైనను మరికొన్నింటిని తన తలపైనను వేసుకొనవలెను. కావున ఓ పార్వతీ, మాఘశుద్ధ చవితి నాడు మాఘస్నానం చేసి ఆ లక్ష్మీనారాయణులను అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమనిష్టలతోనూ పూజించిన ఎడల ఎంతటి ఘోర పాపములైనను హరించుకుపోవును. దీనికి నిదర్శనముగా నీకొక గాథను విన్నవించెదను వినుము అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికిట్లు చెప్పసాగాడు. ఒకనాడు గౌతమ మహర్షి తన శిష్యగణంతో సహా తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి పూజలు చేస్తూ మార్గమధ్యంలో కనబడిన సన్యాసులతోనూ భక్తి తత్పరులతోనూ భగవద్గోష్ఠులు సలుపుతూ మాఘమాసం వచ్చేసరికి కృష్ణానదీ తీరాన్ని చేరుకొన్నాడు. అక్కడ శిష్యబృందముతో సహా పవిత్ర కృష్ణానదిలో స్నానం చేశాడు. అది మాఘమాసమగుటచే నదీ తీరమున ఉన్న రావి చెట్టును దర్శించుకొని ప్రదక్షిణలు చేస్తూ మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అంటూ శ్లోకించి ఆ చెట్టు క్రిందే కూర్చుని శ్రీ మహావిష్ణువుని పూజించాడు. మాఘమాస విశిష్టతను తన వారందరికీ చెప్పి ఆచరింపచేశాడు. మాఘమాసమగుటచే అక్కడనే బసచేసి నిత్యము కృష్ణానదిలో స్నానం చేస్తూ పవిత్ర అశ్వత్థ వృక్షం క్రింద శ్రీహరిని పూజించసాగాడు. ఇంతలో మాఘశుద్ధ దశమి రోజు వచ్చింది. అది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజు కూడా గౌతమ మహర్షి రావి చెట్టు మొదట శుభ్రం చేసి, అలంకరించి, ముగ్గులు పెట్టి, పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి, మామిడాకుల తోరణాలతో చిన్న మండపమును ఏర్పాటు చేసి, అందు శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి పూజాదికాలు నిర్వహించసాగాడు. శిష్యబృందమంతా అత్యంత భక్తి శ్రద్ధలతో గురువుగారికి సేవలు చేస్తూ శ్రీమన్నారాయణుని పూజించసాగారు. ఈ పూజా కార్యక్రమాన్నంతటినీ ఆ సమయంలో అక్కడకు వచ్చిన ఒక ఆడకుక్క శ్రద్ధగా గమనించసాగింది. భగవంతునికి చేయుచున్న పూజాది కార్యక్రమాలన్నింటినీ రెప్పవాల్చకుండా చూస్తూ అక్కడే ఎదురుగా కూర్చుని చూడసాగింది. ఆ కుక్కను గమనించిన శిష్యులు ఒక చిన్న కర్రతో దానిని ఆదలించి అవతలకు నెల్లగొట్టగా ఆ కుక్క తనకు తెలియకుండానే చెట్టు చుట్టూ తిరిగి మరల వచ్చి చూడసాగింది. ఈ విధంగా శిష్యులు కుక్కను అదిలించటం, అది చుట్టూరా తిరిగి మరలా వచ్చి చేరటం జరుగుతుంది. అలా ఆ ఆడకుక్క మూడుసార్లు చెట్టును చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేయటం వలనను అది మాఘమాసమగుట వలన దాని పాపము హరించుకుపోయింది. మూడో ప్రదక్షిణం అయిన వెంటనే ఆ కుక్క ఆ కుక్క కాస్త ఒక మహారాజుగా మారిపోయింది. రాచరికపు దుస్తులతో సకలాభరణాలతో తలతల మెరు మెరియుచున్న ఆ మహారాజు గౌతమ మహర్షి ముందు నిలబడి ముకిలిత హస్తుడై వినమ్రంగా నమస్కరించగా ఈ వింతను చూసిన వారందరూ విస్తుబోయారు. అంతటా గౌతమ మహర్షి, ఓ రాజా, నీవెవరువు? నీవు ఎట్లు కుక్కవైతివి? నీ వృత్తాంతమంతయు వివరింపమని ప్రశ్నించాడు. ఓ తాపసోత్తమా, నేను కళింగదేశపు మహారాజు చంద్రవంశరాజును. నా పేరు జయచంద్రుడు. అన్ని విద్యలయందు ఆరితేరి అంతులేని ప్రావీణ్యతను సంపాదించాను. నా పరిపాలనలో ధర్మమునకు, న్యాయమునకు, దయాదాక్షిణ్యములకు కొదువలేదు. మిక్కిలి ధర్మయుక్తముగా ప్రజలను కన్న బిడ్డల వలె పాలించాను. గో, భూ, హిరణ్యాది దానములెన్నింటినో చేశాను. ప్రజోపయోగ పనులెన్నింటినో చేసితిని.
చెరువులు బావులు త్రవ్వించాను. మొక్కలను నాటించాను. సత్రములు కట్టించాను. అన్నదానములు తిలదానములు ఎన్నింటినో చేసితిని. పశుపక్ష్యాదులకు కూడా ఆశ్రయం కల్పించాను. పుణ్యకార్యాలనెన్నింటినో చేశాను. అనేక దేవాలయాలు దేవతా విగ్రహాలు చేయించాను. యజ్ఞయాగాదులనెన్నింటినో చేయించాను. విద్యాలయాలు పెట్టించాను. చేయవలసిన అన్ని పుణ్యకార్యాలు చేశాను. అయినా నాకీ కుక్క జన్మ రావటానికి కారణం లేకపోలేదు. చెప్తాను వినండి. ఒకనాడు ఒక ఋషిశ్రేష్ఠుడు నా రాజదర్బారుకు వచ్చి, రాజా, నేనొక యాగం చేయ తలపెట్టితిని. యజ్ఞం చేయుటన్నా మాటలు కాదు కదా, దానికి ఎంతో ధనమవసరమవుతుంది. కావున ధనావసరమునకై నీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతటా నేను ఆ మునిశ్రేష్ఠునికి సకలోపచారములు చేసి ఉచిత రీతిని సత్కరించి, స్వామీ, మీరు చేయబోవు యజ్ఞమేమిటో తెలుసుకొనవచ్చునా అని అడిగితిని. అంతటా ఆ ఋషిపుంగవుడు, రాజోత్తమా, నీకు కొన్ని రహస్య విషయములు చెప్పెదను విను. ఈ నెలయందు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. నాటి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఆనాడు సూర్యోదయమైన తరువాత నీవు ఏదైనా నదిలో స్నానమాచరించి భక్తిశ్రద్ధలతో భగవంతుడైన ఆ శ్రీమన్నారాయణుని పూజించి మాఘమాస మహాత్మ్యమును చదువుట కాని చదివించుకొని వినినను నీకు వైకుంఠ ప్రాప్తి కలుగగలదు. అశ్వమేధయాగము చేసినంత ఫలము కలుగును. తీర్థయాత్రలు దానధర్మాలు చేసినంత ఫలము సిద్ధించును. మాఘశుద్ధ సప్తమి ఆదివారంగాని, దశమి ఆదివారం నాడుగాని, మాఘశుద్ధ పౌర్ణమి నాడుగాని ఉదయాన్నే మాఘస్నానమాచరించినచో ఎంతటి ఘోర పాపముల నుండైనా విముక్తుడవు కాగలవు. ఇది సత్యము. మాఘమాసమునకు అంతటి ప్రత్యేకత కలదు. ఇతర జాతుల వారు ఈ మాఘమాస వ్రతాన్ని చేసినచో వారు మరుజన్మలో బ్రాహ్మణ జన్మ ఎత్తగలరు. కావున నీవు కూడా ఈ మాఘమాస వ్రతమును చేసి ధన్యుడువు కమ్ము అని సలహా ఇచ్చాడు.
మాఘమాస మహాత్మ్యమును తెలియని నేను ఆ మునిసత్తమునితో, ఏమిటి? మాఘమాస వ్రతమును చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందా? చేసిన పాపాలన్నీ పోతాయా? ఇదంతా నేను విశ్వసించాలా? ఎక్కడైనా మంత్రాలకు చింతకాయలు రాల్తాయా? ఏం మునీశ్వరా, నేనేమైనా మూర్ఖుడిననుకున్నావా నీవు చెప్పినవన్నీ నమ్మటానికి అంటూ ఎగతాళి చేశాను. ఇవన్నీ అతిశయోక్తులు కాని మరొకటిగాదు అంటూ ఆయన మాటలను కొట్టిపారేశాను. నేను ఏమీ చేయను, నేను చేసే పనులే నన్ను కాపాడుతాయి అంటూ గర్వంతో విర్రవీగాను. మీ ఈ నీతి బోధలు మరెవరికైనా చెప్పండి, నాకు కాదు అంటూ చులకనగా తీసిపారేశాను. ఆ మునిసత్తముని అహం దెబ్బతిన్నది. కోపమొచ్చింది. సరే రాజా, నేను నీ మేలు కోరి చెప్పదలుచుకున్నది చెప్పాను, తరువాత నీ ఇష్టం అంటూ వెళ్ళిపోయాడు. అంతటా నేను ఆయనను బ్రతిమాలి ఆయనకు కావలసిన ధనమిచ్చి సగౌరవంగా పంపివేసితిని. పిమ్మట నాకు వార్ధక్యం సమీపించి మరణించితిని. అప్పటి నుండి వరుసగా ఏడు జన్మల నుండి కుక్క జన్మ ఎత్తుతూనే ఉన్నాను. మీరు చేయు పూజాస్థలము చుట్టూ ప్రదక్షిణం చేయుట వల్లనే మరల నాకీ పునర్జన్మ వచ్చింది. నా రాత ఇంతకాలానికి తిరగబడింది. విధివ్రాత తప్పించనెవరితరము? కాని ఇన్ని జన్మల నుండి లేనిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ప్రాప్తించుటకు కారణం ఏమయ్యుండునో తెలియకున్నది. కావున మీకు తెలిసినచో నాకు విన్నవించండి అని గౌతమ మహర్షిని వేడుకొన్నాడు. గౌతమ మహర్షి తన మేధస్సుతో చూసి, రాజా, మాఘమాసము దాని విశిష్టత పట్ల నీవు చులకన భావంతో ఉండుట వల్లనే నీకా కుక్క జన్మ సంక్రమించింది. కాని నేడు అదే మాఘమాసమున అదే వ్రతము జరుగుతుండగా నీకు తెలియకుండానే నీవు ముమ్మారు ప్రదక్షిణలు చేసిన ఫలితంగా నీకు మరల రాజయోగ జన్మ సిద్ధించింది. మేము చేయబోవు మాఘమాస వ్రత నైవేద్యమును తింటానికై నీవు వచ్చితివి. కాని మా శిష్యులు అదలించుటలో తెలియకుండానే నీవు ప్రదక్షిణలు చేసితివి. దాని ఫలితమే ఈ రాజజన్మ. కావున మాఘమాసమందు శ్రీమన్నారాయణునికి వ్రతము చేసినను, చూసినను, పఠించినను, విన్నను ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో అనుభవపూర్వకంగా గ్రహించితివి కదా.
తెలియకుండానే ఇంతటి మహాపుణ్యం లభిస్తుంటే ఇక మాఘమాస వ్రతాలు, దానధర్మాలు మున్నగునవి ఆచరించినచో వచ్చు పుణ్య ఫలితమెంత ఉండునో ఊహించగలవా? అంటూ రాజుకు విన్నవించుతుండగా పక్కనే ఉన్న చెట్టు తొర్రలో నుండి ఒక కప్ప బెకబెకమంటూ వచ్చి గౌతమ మహర్షి పాదములపై పడి బెకబెకమంటూ గెంతుతూ అరుస్తూ మండపం వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని చిత్రపటాలను విగ్రహాలను చూచుచుండగానే అది ఒక అందమైన నవయవ్వన తపస్వినిగా మారిపోయింది. ఆ కప్ప మునికన్యగా మారిపోవటాన్ని చూసిన గౌతముడు మున్నగు వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. ముగ్ధ మనోహర రూపంతో ఉన్న ఆ మునికన్య అటూ ఇటూ చూసి గౌతమ మహర్షి వద్దకు వచ్చి ఆయన పాదాలకు నమస్కరించింది. గౌతముడు ఆమెను దీవించగానే ఆమెకు తన పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చింది. అంతటా గౌతముడు ఆమెతో, తపస్విని, నీవు ఎవరవు? నీ పేరేమిటి? నీ వృత్తాంతమంతయు వివరించమని ప్రశ్నించాడు. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతమంతటిని ఇట్లు చెప్పసాగింది.